HCA నుంచి అంటే హైదరాబాద్ క్రికెట్ అసోసియేట్ నుంచి మీకు తాజాగా ఉద్యోగాల భర్తీకి ఒక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మీకు ఎలాంటి ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు, జాబ్ సెలక్షన్ ఎలా చేస్తున్నారు, అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలి, ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ ఏం కావాలి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏం కావాలి, ఇలాంటి డీటెయిల్స్ మొత్తం కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుని సో మీరు కూడా అప్లై చేసుకోవచ్చమ్మా. ఓకేనా? సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి HCA job offline or online కాబట్టి మీరు ఆఫ్లైన్ ద్వారా అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. వాటి గురించి నేను చెప్తాను. ఇక్కడ చూడండి, HCA అంటే ఏం లేదు, హైదరాబాద్ క్రికెట్ అసోసియేట్ అనేసి దాని యొక్క ఫుల్ ఫామ్. ఓకేనా? ఇక్కడ చూడండి, మనకి ఈ మంత్ 10th notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఎలాంటి ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారంటే ఇక్కడ చూడండి మనకి account assistant, cricket coach, finance manager, legal assistant, physiotherapist, strength conditioner coach, stenographer, admin manager, chief administrative officer, store manager అనే ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి, జాబ్ టైమింగ్స్ ఏమిటి, జాబ్ లొకేషన్ ఏమిటి, ఇలాంటి గురించి తెలుసుకోవాలనుకోండి సింపుల్గా నేను మీకు కింద కామెంట్ సెక్షన్ మీకు అయితే అంటే అఫీషియల్ లింక్ ఇస్తుంది, దాని మీద క్లిక్ చేశారంటే ఈ పేజ్కి అయితే వస్తారమ్మా. ఇక్కడ వచ్చిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ మీరు అకౌంట్ అసిస్టెంట్ అనే పోస్ట్కి అప్లికేషన్ పెట్టుకోవాలి అని అనుకుంటున్నారు. సో దీని మీద క్లిక్ చేయండి. సో దీని మీద క్లిక్ చేస్తే మనకి నెక్స్ట్ పేజ్కి రిడైరెక్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి, జాబ్ ఆపర్చునిటీస్ చూస్తే జాబ్ టైటిల్ చూసుకుంటే మనకి అకౌంట్ అసిస్టెంట్ అనే ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. జాబ్ టైటిల్ కూడా మనకి అదే ఇవ్వడం జరిగింది. జాబ్ లొకేషన్ చూసుకుంటే మీకు Rajiv Gandhi international cricket stadium, Uppal, Hyderabad అనేసి మీ యొక్క జాబ్ లొకేషన్ కూడా క్లియర్గా అయితే ఇక్కడైతే మనకైతే మెన్షన్ చేయడం జరిగిందమ్మా. మరి జాబ్ టైమింగ్స్ ఏమి ఉండాలంటే మీకు 10 AM to 6 PM Monday to Saturday మీకు జాబ్ టైమింగ్స్ కూడా ఇస్తాము అనేసి క్లియర్గా మనకి ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇంకొన్ని డీటెయిల్స్ క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలంటే మీకు బ్యాచిలర్స్ డిగ్రీ ఇన్ కామర్స్ ఉంటే మీరైతే అప్లై చేసుకోవచ్చు ఈ account assistant manager అనే ఉద్యోగాలకమ్మా. మీకు ఎక్స్పీరియన్స్ కూడా కావాలి అనేసి finance with last 3 years of relevant account or additional working experience కూడా మీకు అయితే కావాలి అనేసి క్లియర్ ఇక్కడ మనకైతే మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీకు ఈ ఉద్యోగానికి ఒకటి కాదు, మీరు ఏదైనా క్రికెట్ కోచ్ అనే జాబ్కి అప్లికేషన్ పెట్టుకోవాలంటే దాని మీద క్లిక్ చేసి మీకు మీ యొక్క మీకు ఏ క్వాలిఫికేషన్ ఉంది, ఇక్కడ ఏ క్వాలిఫికేషన్ ఇచ్చారో క్వాలిఫికేషన్ మీకు ఉందా లేదా అనేసి కానీ చెక్ చేసుకుని మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చును. క్లియర్గా మనకైతే మెన్షన్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మనం అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలి అని దాని గురించి నేను మీకైతే చెప్తాను. ఇక్కడ మీ యొక్క అప్లికేషన్ అయితే రెండు రకాలుగా పెట్టుకోవాల్సి ఉంటుందమ్మా. ఇక్కడ చూడండి, మనకు ఒక ఈమెయిల్ ఐడి ఇచ్చారు ఇక్కడ. సో ఇక్కడ మీరైతే గమనిస్తే మనకి hcaadmin.1934@gmail.com అనేసి యొక్క ఈమెయిల్ అడ్రస్కి మీ యొక్క సివిని లేదా బయోడేటాని లేదంటే మీ యొక్క రెజ్యూమ్ సెండ్ చేయవలసి ఉంటుంది. తర్వాత ఇది ఒక మెథడ్. తర్వాత చూసుకుంటే మనకి ఇదే కింద ఇవ్వడం జరిగింది. మీ యొక్క ఈమెయిల్ ఐడి, your name, మీ యొక్క జాబ్ అంటే మీరు ఏ జాబ్కి అప్లికేషన్ పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ జాబ్ మీ యొక్క దీని మీద క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్, మీ యొక్క బ్రీఫ్ ఇంట్రడక్షన్, మీ అంటే నీకు సంబంధించినంత వరకు మీ ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ ఏమి, మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమిటి, ఎక్స్పీరియన్స్ ఏమిటి, ఎక్కడైనా వర్క్ చేసినారా, దీనికి సంబంధించి మీ యొక్క బయోడేటా చేసిన తర్వాత మీ యొక్క upload your resume biodata in words or PDF. కాబట్టి మీ యొక్క రెజ్యూమ్ కానీ బయోడేటా కానీ పీడిఎఫ్ ఫార్మేట్లో అంటే వర్డ్ ఫార్మేట్లను ఏదో ఒక దాంట్లో మీరైతే ఇక్కడైతే అప్లోడ్ చేసి వెరిఫికేషన్ చేసుకొని మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. సో కింద కామెంట్ సెక్షన్ నేను మీకు అయితే అప్లై లింక్ ఇస్తాను, అక్కడికి వెళ్ళి డైరెక్ట్ మీరు వెళ్ళి అప్లై అయితే చేసుకోండి. సో ఇది video. So thank for watching this video.